అందరికీ నమస్తే అండి. నేను చిక్కుడుకాయని ఇలాగా చిక్కుడు పాదు పెట్టుకున్నానండి. ఇలా మొదలు పెట్టుకున్నాను, కానీ ఇంకా పూయలేదు. ఇంకా రావడానికి చాలా టైం పడుతుంది. మీకు జస్ట్ చూపించడానికి ఇలా పెట్టాను నేను. చూడండి, వీడియో తీస్తున్నాను. జస్ట్ నేను ఇలా కంపలేసుకొని ఒక గోడ మీద ఇలా కంపలేసుకొని ఇలాగా లైన్గా పెట్టాను. చూడండి, ఈ వేరే కంపల మీద ఇలాంటివి వేసాను, కానీ చాలా చక్కగా వచ్చాయండి. అన్నీ పెట్టినవి అన్నీ బతికాయి. చూడండి, ఇంకా ఇప్పుడిప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయండి, పూత వస్తుంది. ఇంకా రావడానికి టైం పడుతుంది. నేను ఇలా పెట్టుకున్నాను, మీకు ఒకసారి చూపిద్దాం అనేసి ఇలా వీడియో తీస్తున్నాను. ఇవి కానీ రావడానికి చాలా టైం పడుతుందండి. ఆల్మోస్ట్ పూత వస్తుంది కాబట్టి వచ్చేస్తాయి. చూడండి, ఇలా సరదాగా పెట్టుకోవడం వల్ల ఇంట్లోకి యూజ్ అవుతాయండి. మనం కష్టపడినందుకు ఇదంతా చక్కగా ఇలా చిక్కుడుకాయలన్నీ వస్తే భలే ఉంటాయి కదండి. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి. నేను ఇలాంటివన్నీ పెడతా ఉంటాను వీడియోస్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా వీడియోస్ని చూడండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చే విధంగానే నేను తీస్తున్నాను, ఓకేనా? చూడండి ఎంత పూత వచ్చిందో. ఫ్రెండ్స్ మర్చిపోకండి, అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. చిన్న చిన్న వీడియోస్ని ఇలా సెండ్ చేస్తూ ఉంటాను మీకు. బాయ్, నమస్తే ఫ్రెండ్స్.